గౌరవశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 2007లో వికలాంగుల హక్కుల పోరాట సమితి హక్కులు ఆత్మగౌరవం రాజ్యాధికారంలో భాగస్వామ్యం అనే బ్యానర్ తోటి గౌరవ మందకృష్ణ మాదిగ గారు విహెచ్పిఎస్ని స్థాపించడం జరిగింది. విహెచ్పిఎస్ స్థాపించిన నాటి నుండి 2007 నుంచి 15-16 సంవత్సరాల కాలంలో వికలాంగులు అంచెలంచెలుగా ఎదిగి 50 రూపాయలన్న పెన్షన్ని 4016కు సాధించి పెట్టిన ఘనత మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా వికలాంగులు ఈ రాష్ట్రంలో దుర్భర జీవితాలు గడుపుతూ ఉన్నారు. వికలాంగులకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం, అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్ 7% పెంచాలని, అందులో భాగంగా వికలాంగుల సంక్షేమ శాఖని శిశు సంక్షేమ శాఖలో విలీనం చేయటం జరిగింది. ప్రభుత్వం వెంటనే దాన్ని సపరేట్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీలలో ప్రధానమైనది ఆసరా పెన్షన్స్. వికలాంగులకు 6,000, వృద్ధులు వితంతువులకు 4,016 ఇస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. సంవత్సర కాలం గడిచినా కానీ ఇంతవరకు కూడా వికలాంగుల పెన్షన్లు పెంచకపోవడం, వికలాంగులను విస్మరించడం అనేది చాలా దురదృష్టకరం. పక్క రాష్ట్రంలో అక్కడ 6,000 రూపాయలు ఇస్తున్నారు. మన తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు కూడా 6,000 పెన్షన్ పెంచకపోవడం అనేది మా దురదృష్టకరం. ఇకనైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి 6,000 రూపాయలని వెంటనే పెంచాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో రేపు 19వ తారీఖున హైదరాబాద్లో జరగబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని వికలాంగులందరూ విజయవంతం చేసి అధిక సంఖ్యలో పాల్గొనాలని కూడా వికలాంగుల హక్కుల పోరాట సమితి పక్షాన మేము పిలుపునిస్తా ఉన్నాం.